హాయ్ అండి, welcome back to my channel Jyothi Talks. నేను మీ జ్యోతి శర్మ. ఈరోజు మనం ఒక మంచి రెసిపీ నేర్చుకుందాం. అవేంటో చూసేద్దాం.
ఈరోజు మా నాన్నగారు వచ్చారు, నా కోసం ఇవి తీసుకొచ్చారనమాట. ఏంటనుకుంటున్నారా? చూడండి, వాక్కాయలు, నాటు వాక్కాయలు అనమాట. రెడ్గా క్రీమ్ కలర్లో వచ్చేవి హైబ్రిడ్. చూసారా? వీటిని పప్పు పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిని
సరే, నేనైతే ఇవి పప్పు వండేద్దాం అనుకుంటున్నాము. అసలు ఈ కాయల కల్లా ఇవి తరుక్కోవడమే టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. దీన్ని మా అత్తగారు చక్కగా కూర్చుని తరిగిస్తున్నారు నాకు. చక్కగా ఈ కాయల్ని నాలుగు పక్షాలుగా కోసుకుని అందులో గింజలు ఉంటాయన్నమాట. వాటిని ఇదిగో ఇలా వే వేరు చేసి ఇచ్చారు. అలా చేసిన తర్వాత ఈ గింజ ఈ కాయల్ని మనం అలా విడిగా పెట్టుకోకూడదండి, నీళ్ళల్లో వేసుకోవాలి. లేకపోతే నలుపు తేలిపోతాయి అన్నమాట. కలర్ మారిపోతే బాగోదు కదా పప్పు. సరే, ఇప్పుడు ఈ పప్పు ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా మనకు కావాల్సిన పప్పుని ఒక బౌల్లో వేసుకుని శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా కడిగి ఒకటికి రెండు సార్లు కడిగేసిన తర్వాత తీసి ఒక గిన్నెలో, అంటే మనం ఎందులో అయితే వండుకోదలుచుకున్నామో కుక్కర్ అయితే కుక్కరు, గిన్నె అయితే గిన్నె, అందులో వేసేసి చక్కగా నీళ్లు పోసుకుని మెత్తగా పప్పు ఉడికేలాగా ఉడికించుకోండి. జనరల్గా ఏ పప్పు అంతా ఎలా ఉడుకుతుందో అలాగే ఇందులో ముందే ముక్కలు వేసేసుకోకూడదు, పప్పు సరిగా ఉడకదు, టేస్ట్ కూడా బాగోదు. కొద్దిగా పసుపు కూడా వేసి స్టవ్ మీద పెట్టేసి చక్కగా ఉడికించుకోండి. ఇలా పప్పు ఉడికిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కలిపి ఆ పప్పులో వేసి అవి కూడా ఉడికించండి. అవి ఉడికినవి కొద్దిగా పర్వాలేదు, మనకి మెత్తపడింది అనుకున్నప్పుడు ఈ వాక్కాయలు ఏవైతే చీల్చుకుని అట్టే పెట్టుకున్నామో వాటిని పప్పులో వేసేసి మెత్తగా మగ్గనివ్వండి. టైం పట్టుకో పడుతుంది, హరీబరీగా వండుకోకొద్దు. కొన్ని పదార్థాలు కొన్ని రకాల టేస్ట్లు నిదానంగానే వండుకుని తినాలి. సరే, ఈ లోపల మనం ఒక చిన్న బౌండీ పెట్టుకుని అందులో తిరగమూతకు కావాల్సిన తిరగమూత పదార్థాలన్నీ వేసుకుని అందులో కాస్త ఇంగు కూడా వేయండి. ఇంగు వేస్తే రుచి చాలా బాగుంటుందన్నమాట. ఇక పప్పులో ఇంగు కూడా వేసేసాము. అలాగే తిరగమూత కూడా వేసాం కదా. ఇక దానికి సరిపడా ఉప్పు, ముందే ఉప్పు వేస్తే పప్పు ఉడకదు. మీకు రుచికి సరిపడినంత కారం అనమాట. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసారు, మళ్ళీ కారం అంటే అది మీ ఇష్టం. సరే, ఇక చూసారా పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పు మీరు అన్నంలో కానీ రోటీస్లో కూడా తినడానికి చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా మీరు పప్పు తయారు చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.